హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి చాలా టేస్టీగా ఉండే సింపుల్ చికెన్ కర్రీ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ. ఇది రైస్లేకి, రోటీస్లేకి, పులావ్లేకి, చపాతీలేకి, వేట్లేకైనా సూపర్గా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఒక కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని ఇలా లెగ్ పీస్ల మాదిరి కూడా ఒక రెండు మూడు పీసులు కట్ కట్ చేపించేసినాను. తర్వాత నీట్గా శుభ్రంగా కడిగి ఇదిగోండి ఒక డేక్ష తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి ఈ చికెన్ అంతా. నేనైతే ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. తీసుకొని దాంట్లోకి నీళ్లు పోసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ మీద నీళ్లు పోసుకోవాలి. పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసేసుకోవాలి. వేసుకొని ఈ ఉప్పు పసుపు కూడా ఈ చికెన్కు పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక పది నుంచి పది నుంచి ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇంకా పది నిమిషాలు అయింది, పక్కన పెట్టేస్తున్నాను. అవతల స్టవ్ పైన పెట్టేసి యువతల కడాయి పెట్టేస్తున్నానండి ఇంకొక స్టవ్ పైన. ఇప్పుడైతే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు దీంట్లో ఉడికేటప్పుడు కొద్దిగా షాజీరా కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, దీంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేసుకొని తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ మరి ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. అలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు ఇలా పెద్ద సైజుగానే, అంటే మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత ఇది కాగేటప్పుడే దీంట్లో మెంతాకు వేసుకోవాలండి. ఒక చిన్న కట్ట మెంతాకు వేసుకోవాలి. మెంతాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెంతాకు కూడా కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చినామంటే టమాటాలు మెత్తగా పడిపోతాయండి. చూడండి, టమాటాలు ఇలా ఒత్తితే కొద్దిగా మెత్తగా అయిపోతున్నాయి. చూడండి, ఇలా టమాటాలు కూడా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా అంతా కాగింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకుంటున్నాం కదా, అది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు ఉడకబెట్టానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసుకొని ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా మనము ఎప్పుడైనా ముందర ఒకవేళ స్టవ్ ముందరనే ఉడకబెట్టేసుకున్నామంటే నీళ్ళు అనేది వంచేసుకోవాలండి. నీళ్ళు అలా పెట్టేస్తే చికెన్కి అంతా నీళ్ళు పట్టుకొని ముక్కలు అనేది చప్పగా అయిపోతాయి. అందుకోసం అనేసి నేను ఇంకా ఒకటేసారి ఆఫ్ చేసేసి ముక్కలు అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇలా అన్ని ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, ఇంకా ఏం లేవు నీళ్ళు అయితే అన్నీ వేసేసినాను. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము టేస్ట్కి మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసినాను.
రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారం వేసినాను. కారం వేసిన తర్వాత కారం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనీయడం వల్ల ఈ కారము అవన్నీ మసాలాలన్నీ, అంటే ఆనియన్స్లో వేసిన అల్లం పేస్టు ఇవన్నీ బాగా ముక్కలకు అనేది పడతాయండి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు
ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మనకు ఎన్ని కావాలొస్తే, అంటే మన గ్రేవీ మనకు ఎలా కావాలి, కొద్దిగా లైట్ గ్రేవీ కావాలన్నా లేదంటే ప కొంచెం పలచగా ఉండాలన్నా లేకంటే థిక్గా ఉండాలన్నా అనే దాన్ని బట్టి నీళ్ళు పోసేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే అన్నీ పోసినాను, ఇంకా కొద్దిగా నీళ్ళు మాత్రం మిగిలాయండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చినామంటే ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే బాగా ఉడుకుతుంది కదా. ఇంకా ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చివరగా కొత్తిమీర చల్లేసుకున్నామంటే ఇంకా అంతేనండి, వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర పైన చల్లడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఒకసారి చికెన్ కర్రీని అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏ ఐటెం లేక తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. చపాతీలకి, రైస్లకి, రోటీస్లకి, పులావ్లకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.